చిన్న సినిమాగా అనౌన్స్ అయ్యి ప్రమోషన్స్ తో పాన్ ఇండియా స్థాయి గుర్తింపు సంపాదించుకున్న సినిమా హనుమాన్. ఇది రిలీజ్ అయిన తర్వాత వెను వెంటనే ఈ సినిమా హిట్ టాక్ ని సొంతం చేసుకుని వెను వెంటనే తన యొక్క నెగిటివిటీని సైతం పక్కన పెట్టేసుకుని థియేటర్ల కౌంట్ ను పెంచుకుంటూ వెళ్ళిపోయింది. అంతేకాకుండా ఓవర్సీస్ యూఎస్ లో సైతం వన్ మిలియన్ మార్క్ ని సొంతం చేసుకుని pan India and pan world లెవెల్లో మంచి సూపర్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. ఈ సినిమా నైజాంలో హనుమాన్ ఎక్కడ ఆడుతుంది, ఏ సెంటర్ లో ఆడుతుందని వెతుక్కోవాల్సిన పరిస్థితి ముందులో ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి చోట, ప్రతి దగ్గర, ప్రతి ఊర్లో హనుమాన్ సైతం మరింత థియేటర్ల సంఖ్యను పెంచుకుంటూ వెళ్తూ సూపర్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు కంటిన్యూస్ రన్ లో మరిన్ని టికెట్లను పొందుతూ, అంతేకాకుండా మరింత కలెక్షన్ సంపాదించుకుంటూ బ్రేక్ ఈవెన్ ని సైతం దాటేసి మూడు ముందుకు వెళ్తూ హండ్రెడ్ క్రోర్ మార్కుని కూడా త్వరలోనే దాటబోతుందని తెలుస్తుంది. అంతేకాకుండా ఈ సినిమా రిలీజ్ చేసిన థియేటర్లకి పీక్ వీకెండ్ కావడంతో ఈ వారం కూడా చాలా వరకు ఫ్యాన్స్ ని అదే విధంగా ఆడియన్స్ ని రాబట్టుకునే అవకాశం లేకపోలేదని తెలుస్తుంది. అంతేకాకుండా ఈ రెండవ వారంలో కూడా మరిన్ని కలెక్షన్లు సొంతం చేసుకుని వంద వంద కోట్ల మార్క్ ని కూడా త్వరలోనే క్రాస్ చేయబోతుందనే సమాచారం కూడా నెట్టింట వైరల్ అవుతుంది. అంతేకాకుండా సినీ క్రిటిక్స్, ఫ్యాన్స్, అదేవిధంగా సినీ సెలబ్రిటీలు సైతం ఈ సినిమా సూపర్ హిట్ అంటూ తమ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ వీడియో పూర్తిగా వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.